అదే మాదిరిగా గ్లోరీ ఆఫ్ క్రైస్ట్ పరిచర్యలో ఉన్నటువంటి 50 సంఘాల్లో ఉన్నటువంటి మరి సేవకులు కూడా
చూపించారు. అందరిని బట్టి కూడా అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. కేక్ తీసుకొచ్చినందుకు కేక్ కట్ చేద్దాం. శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ గారైనటువంటి ఎమ్మెల్యే గారి యొక్క బాటలో మేము 2011వ సంవత్సరం నుండి మా 50 సంఘాలు నడుస్తున్నాం. నిమ్మగడ్డ వెంకటేశ్వర గారి యొక్క ఆధ్వర్యంలో ప్రభా ఈ సమయంలో ప్రభా తండ్రికి కుమారికి పరిశుద్ధాత్మ నామములో ఎమ్మెల్యే గారికి మీరు ఇచ్చిన సంవత్సరం రేపు 15వ తేదీ సంవత్సరం అనే దయాకిరీటాన్ని మీరు అనుగ్రహింప చేసినందుకు మీకు వందనాలు, స్తోత్రం తండ్రి. అధికమైన ఆశీర్వాదాలు, అధికమైన దీవెనతో నింపి బలపరిచి ముందుగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో కేక్ని కట్ చేస్తుంటుండగా నీ సన్నిధి నీ ప్రసన్నత తోడే నడిపించండి. మా మధ్యలోనికి తీసుకుని వచ్చిన ఎంపీపీ గారైనటువంటి బూడిద శ్రీనివాస్ అన్నగారిని బట్టి కూడా మీ నామాన్ని స్తుతిస్తూ యేసు కార్మికుల నామములో అడిగి వేడుకొంచున్నాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఎమ్మెల్యే గారు అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేస్తున్నాం. గట్టి చప్పట్లు కొడదాం. గౌరవ శాసనసభ్యులు
మీడియా ఇప్పుడు కావాలా?
తెలియజేస్తున్నాం. మా ప్రియులు గౌరవనీయులైనటువంటి ప్రభా ఎమ్మెల్యే గారిని బట్టి మీ నామాన్ని స్తుతిస్తున్నాం. గత 2011వ సంవత్సరం నుంచి నేను మీ ప్రియ కుమారుడైనటువంటి ఎమ్మెల్యే గారి యొక్క బాటలో అడుగు జాడలో మేము నడుస్తూ మా నియోజకవర్గంలో మా సాగర ప్రాంతంలో 5 మండలాల్లో కూడా ప్రభా ఇప్పటి వరకు విన్నంటూ మేము నడుస్తూ వచ్చినాం. రాబో దినాలు కూడా ఆ విధంగా నడవడానికి ప్రత్యేకంగా మా ముందున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా మీ ప్రియ కుమారుడు అఖండ మెజార్టీతో గెలిచి ప్రభా మరలా మంత్రి వర్యులుగా సంఘం ప్రభా ప్రమాణ స్వీకారం చేసేటువంటి కృప దరిద్రులు దయచేయమని చాలా గ్లోరీ అధికమైన జ్ఞానం, అధికమైన శక్తి, అధికమైన సామర్థ్యంతో నింపి బలపరిచి నడిపించేటువంటి కృప దరిద్రులు దయచేయమని ప్రార్థన యేసు అధికారం కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ నాడు ఎంత వరకు ఎమ్మెల్యే గారి సదా.
చారి గారు పోయిన.
గ్లోరియా చర్చ్ సంబంధించి మన నియోజకవర్గంలో 50 సంఘాలకు సంబంధించి సోదరి సోదరీమణులు ఇక్కడికి ప్రార్థనా కార్యక్రమానికి కూడా ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క చర్చి మొదటి శంకుస్థాపన కార్యక్రమానికి కూడా నేనే రావడం జరిగింది పాస్టర్ గారి యొక్క ఆహ్వానం మేరకు. ఈ నియోజకవర్గంలో ఉండే పేద వర్గాలకు సంబంధించి అందరి కుటుంబాలను చల్లగా ఉండాలని పాస్టర్ గారు ఏదైతే ఉపవాస దీక్షలు చేసి ఆ ప్రభు యొక్క ఆశీస్సులు ఉండే విధంగా కూడా ప్రార్థనా కార్యక్రమం ఏ విధంగా నిర్వహిస్తా ఉన్నారో, దిగ్విజయంగా కూడా 13 సంవత్సరాలు, ఈరోజు 13వ వార్షికోత్సవం కార్యక్రమాన్ని జరుపుకుంటూ ప్రతి సంవత్సరం కూడా నన్ను ఆహ్వానిస్తా ఉన్నారు. ఏదో టైంలో నేను ప్రతి సంవత్సరం కూడా రావటం జరిగింది. ముఖ్యంగా ఈ చర్చికి సంబంధించి పాస్టర్ గారికి, ఈ చర్చి పెద్దలకు, ఈ 50 సంఘాలకు సంబంధించి నియోజకవర్గంలో ఏదైతే మెయిన్ చర్చి ఉందో దీనికి సంబంధించి కూడా ఇంకా డెవలప్ చేసే విషయం అన్ని విధాల నా సహాయ సహకారాలు అప్పుడు చెప్పినాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను, రేపు కూడా అదే చెప్తాను. మీ సంఘాలకు సంబంధించి ఎప్పుడు కూడా నా సహాయ సహకారాలు ఉంటాయి. ఇది దేవుడి కార్యక్రమం. ఎందుకంటే పేద వర్గాలకి ఒక భరోసా, ఒక ధైర్యం ఆ ప్రభు ఇస్తా ఉన్నాడు కాబట్టి ఆ ప్రభు యొక్క ఆశీస్సులు మన కుటుంబాలందరికీ కూడా ఉండాలని, మనందరి కోసం మన ప్రాంతం నుండే పేద కుటుంబాలు బాగా ఉండాలి, మన ప్రాంతం బాగా ఉండాలని పాస్టర్ గారు ఏదైతే ఉపవాస దీక్షలు చేసి మన మంచి కోరుకునే ప్రార్థన ఏదైతే చేస్తా ఉన్నారో, నేను మన పాస్టర్ గారికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క మీ చర్చి ఏదైతే ఉందో, మీ ఏవైతే 50 సంఘాలు ఉన్నాయో అన్నీ కూడా బాగా డెవలప్ కావాలి. నియోజకవర్గంలో, జిల్లాలోనే ఒక ప్రముఖంగా చెప్పుకునే ఈ యొక్క చర్చి ప్రార్థనలు ఏవైతే ఉన్నాయో గొప్పగా ఉండాలని కూడా మనందరి తరపున ఆ ప్రభువుని కోరుకుంటూ, ప్రత్యేకంగా ఈ యొక్క 13వ వార్షికోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పాస్టర్ గారికి, సంఘ పెద్దలకు, ఇక్కడున్న పెద్దలు గోపిరెడ్డి గారు, శ్రీనివాసరావు గారు, ఇక్కడున్న అందరికీ కూడా నేను మరొకసారి ఈ యొక్క వార్షికోత్సవం సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.